Welcome to our channel. ఈరోజు వీడియో వచ్చేసి నేను నిన్న హౌస్ హోల్డ్ మ్యాపింగ్ సంబంధించి వీడియో అయితే పోస్ట్ చేయడం జరిగింది. చాలామంది వర్క్ అవ్వడం లేదని చెప్పేసి అంటున్నారండి. నేను రీసెంట్గా చేసినటువంటి వీడియోనే అండి అది. సో హౌస్ హోల్డ్ మ్యాపింగ్ సంబంధించి వర్క్ అవుతుందా లేదని చెప్పేసి ఒకసారి మీ సచివాలయంలో ఒకసారి మీరు అప్లై చేయండి. చేసిన తర్వాత వర్క్ అవుతుందా లేదని చెప్పేసి నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అలాగే చాలామంది అడుగుతున్నారు, బ్రదర్ హౌస్ హోల్డ్ మ్యాపింగ్ సంబంధించి మేము అప్లై చేశాము, వాటి యొక్క స్టేటస్ ఏ విధంగా తెలుసుకోవాలని చెప్పేసి చాలామంది అయితే అడుగుతున్నారు. ప్రధానంగా మనకు ఎవరైతే భార్యని యాడ్ చేసి ఉంటామో అది తెలుసుకోవడానికి మనకి అప్లికేషన్ ఐడి అనేది చూపించదండి. సో మనకి చాలా లాంగ్గా ఉంటుంది అప్లికేషన్ ఐడి, మన యొక్క సచివాలయం కోడ్ అప్లికేషన్ ఐడి అయితే రావడం ఉంటుంది. మీకు ఎగ్జాంపుల్గా స్ప్లిట్టింగ్ హౌస్ హోల్డ్ మెంబర్ సంబంధించి ఎవరైతే హౌస్ హోల్డ్ మ్యాపింగ్ సపరేట్ చేసుకోవాలనుకున్నటువంటి గతంలో చేసిన వాళ్ళ యొక్క ఒక అప్లికేషన్ ఐడి నెంబర్ ద్వారా ఏ విధంగా మీ యొక్క స్టేటస్ అనేది తెలుసుకోవాలి, ఎక్కడ అప్రూవల్ అయింది, ఎక్కడ పెండింగ్ ఉంది, ఏ విధంగా అని చెప్పేసి మీరు అడిగిన కామెంట్కి ఈ వీడియో ద్వారా మీకు తెలియజేయడం జరుగుతుంది. అలాగే మీకు అప్లికేషన్ ఐడి ఉంటే గిన కింద కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేయండి, చెక్ చేసి అయితే మీకు ఇవ్వడం జరుగుతుంది. లేదంటే నేను చెప్పిన ప్రాసెస్ పరంగా మీరు చెక్ చేసుకోండి, మీకు హండ్రెడ్ పర్సెంట్ అనేది వర్క్ అవుతుంది. ఇప్పుడు నేను ఎవరైతే కొత్తగా మ్యారేజ్ అయిన అమ్మాయి యొక్క హౌస్ హోల్డ్ మ్యాపింగ్ సంబంధించి యాడ్ అయిన తర్వాత మనకి ఎంపీడీఓ సార్ లాగిన్కి అయితే వెళ్ళడం జరుగుతుంది. అక్కడ అప్రూవల్ అయిన వెంటనే మీకు హౌస్ హోల్డ్ మ్యాపింగ్ అనేది సపరేట్ అవ్వడం జరుగుతుంది. అలాగే హౌస్ హోల్డ్ మ్యాపింగ్ అనేది ఎవరినైతే మీరు యాడ్ చేస్తారో ఆ పర్సన్ ట్వంటీ వన్ డేస్ లోపల మీకు యాడ్ అవ్వడం జరుగుతుంది. అలాగే ఈ హౌస్ హోల్డ్ మ్యాపింగ్ సంబంధించి గతంలో అప్లై చేసిన వాళ్ళు స్ప్లిట్టింగ్ చేసింటారు కదా, హౌస్ హోల్డ్ మ్యాపింగ్ సపరేట్ చేసుకుని ఉంటారు కదా, అలాంటి వాళ్ళ యొక్క స్టేటస్ ఏ విధంగా తెలుసుకోవాలి, ఎలా తెలుసుకోవాలని చెప్పేసి ఈ వీడియో అనేది మీ ముందుకు తీసుకొస్తాను. ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. అలాగే ఇలాంటి ఇన్ఫర్మేషన్ చూడాలనుకున్న వాళ్ళు వెంటనే మన ఛానల్ విజిట్ చేయండి, వెంటనే మన ఛానల్ని విజిట్ చేయండి. మీకు సచివాలయం సంబంధించి ప్రతి ఒక్క అప్డేట్ అనేది మీ ముందుకు తీసుకొస్తాను. అలాగే హౌస్ హోల్డ్ మ్యాపింగ్ సంబంధించి ఏం డౌట్ ఉన్నా కూడా కింద కామెంట్ సెక్షన్ అయితే కామెంట్ చేయండి. మీరు నేను డైరెక్ట్ కాంటాక్ట్ కావాలంటే కింద WhatsApp లింక్ ఉంది, అందులో జాయిన్ అయ్యి డైరెక్ట్ నాతో కాంటాక్ట్ అవ్వచ్చండి. సో ఇప్పుడు హౌస్ హోల్డ్ మ్యాపింగ్ సంబంధించి స్టేటస్ ఏ విధంగా తెలుసుకోవాలి అంటే మనం సపరేట్ చేసినా కానీ అలాగే భార్యని యాడ్ చేసినప్పుడు ఏ విధంగా స్టేటస్ తెలుసుకోవాలి, ఎవరి లాగిన్లో ఇంకా అప్రూవ్ చేయడానికి అలాగే రిజెక్ట్ చేయడానికి ఏ విధంగా ఉందని చెప్పేసి తెలుసుకోవాలని చెప్పేసి అడిగారు కదా, వారందరి కోసం అనేది ఈ వీడియోని మీ ముందుకు తీసుకొస్తాను. మరింత లేట్ చేయడం టాపిక్ let's go.
Friends, first browser అయితే ఓపెన్ చేస్తున్నాను అండి. ఓపెన్ చేసి ఇక్కడ సెర్చ్ బార్లో విఎస్డబ్ల్యూఎస్ ఆన్లైన్ చెప్పేసి ట్యాప్ చేయండి. సో ట్యాప్ చేసిన వెంటనే ఈ విధంగా అయితే మనకి రావడం జరుగుతుంది. సో ఫస్ట్ ఆప్షన్ వార్డు సచివాలయం గ్రామ అని చెప్పేసి రావడం జరుగుతుంది. ఆప్షన్ మీద ట్యాప్ చేయండి. సో ట్యాప్ చేసిన వెంటనే మనకి ఏపీ సేవ పోర్టల్ అయితే ఓపెన్ అవుతుందండి. ఇక్కడ మనకి త్రీ ఆప్షన్స్ ఉంటాయి. Enter your Aadhaar number, preview A P certificate, అలాగే మనకి సర్వీస్ రిక్వెస్ట్ స్టేటస్ మనకి చెకింగ్ అని చెప్పేసి థర్డ్ ఆప్షన్ ఉంది కదా. ఈ థర్డ్ ఆప్షన్లో మీరు హౌస్ హోల్డ్ మ్యాపింగ్ సంబంధించి యాడింగ్ చేసినా కూడా అలాగే స్ప్లిట్టింగ్ చేసినా కూడా ఒక ఐడి నెంబర్ అయితే వస్తుందండి. ఆ ఐడి నెంబర్ అనేది ఇక్కడ ఎంటర్ చేయాలి. పూర్తిగా ఉన్నటువంటి ఐడి నెంబర్ అనేది ఎంటర్ చేయాలి. ఇక్కడ మనకి హెచ్ఎస్ఎస్ అని చెప్పేసి మనకు వచ్చినటువంటి ఐడి నెంబర్ ఏదైతే ఉందో ఐడి నెంబర్ అనేది నేను ఇక్కడ ఎంటర్ చేస్తున్నాను. ఎంటర్ చేసి ఇక్కడ మనకి సెర్చ్ అనే ఆప్షన్ ఉంది కదా, ఈ సెర్చ్ అనే ఆప్షన్ మీద క్లిక్ చేసిన వెంటనే మరొకసారి మనకి క్యాప్సా కోడ్ అయితే వస్తుందండి. సో ఈ క్యాప్సా కోడ్ అనేది ఇక్కడ మనం ఎంటర్ చేయాలి. సో క్యాప్సా కోడ్ ఎంటర్ చేసి ఇక్కడ మనం సబ్మిట్ చేసిన వెంటనే మనకి హౌస్ హోల్డ్ మ్యాపింగ్ సంబంధించి యాడింగ్ చేసినా అలాగే స్ప్లిట్టింగ్ చేసినా మనకి ఫోర్ లెవెల్స్ అనేది కంప్లీట్ అవ్వాలండి. సో ఇక్కడ మనకి ఫోర్ లెవెల్స్ అనేది కంప్లీట్ అయిందా లేదని చెప్పేసి ఇప్పుడు మనం చూద్దాం. సో నేను గతంలో రెండు వేల ఇరవై నాలుగు సంబంధించి అయితే మీకు చూపిస్తున్నానండి. సో ఇప్పుడు ప్రజెంట్గా చేసినటువంటి యాడింగ్ అమ్మాయిని యొక్క యాడింగ్ చేశాం కదా, ఆ ఐడి నెంబర్ అనేది ట్రాన్సాక్షన్ చూపించడం లేదు. సో గతంలో అయితే చూపిస్తున్నది, ఇప్పుడు మీకు ఆ విధంగా చెక్ చేసుకోవచ్చు అని చెప్పేసి చెప్తున్నాను. అంటే మనకి పైన ట్రాన్సాక్షన్ ఐడి అలాగే సర్వీస్ నేమ్ వచ్చేసరికి splitting of household members అని చెప్పేసి. సో ఇక్కడ మనకి రెండు వేల ఇరవై నాలుగు సంబంధించి అంటే పదహారు రెండో నెల రెండు వేల ఇరవై నాలుగు స్ప్లిట్టింగ్ అనేది పెట్టడం జరిగింది. దీని ఎస్ఎల్ఏ వచ్చేసరికి ట్వంటీ వన్ డేస్ అండి, అప్రూవల్ అయింది. సో ఇక్కడ మనకి ఫస్ట్ డిస్కషన్ వారి యొక్క లాగిన్లో చేసిన తర్వాత వెల్ఫేర్ అసిస్టెంట్ వారి యొక్క లాగిన్కి అయితే వెళ్ళడం జరుగుతుంది. అక్కడ ఓకే చేసిన తర్వాత మనకి పంచాయత్ సెక్రటరీ దగ్గర యొక్క లాగిన్కి అయితే వెళ్ళడం జరుగుతుంది. అక్కడ నుంచి ఓకే ఫార్వర్డ్ చేసిన తర్వాత మనకి ఎంపీడీఓ సార్ అంటే మనకి మండల్ పంచాయత్ డెవలప్మెంట్ ఆఫీసర్ దగ్గరికి అయితే వెళ్ళడం జరుగుతుంది. అక్కడ అప్రూవల్ చేసిన వెంటనే హౌస్ హోల్డ్ మ్యాపింగ్ అనేది సపరేట్ అవ్వడం జరుగుతుందండి. ఇప్పుడు మనకి ఈ హౌస్ హోల్డ్ సంబంధించి దాదాపుగా ఎయిట్ మెంబర్స్ అయితే ఉన్నారు. వీళ్ళకి హౌస్ హోల్డ్ మ్యాపింగ్ సపరేట్ అయిందా లేదా అని చెప్పేసి నెక్స్ట్ వీడియోలో మీకు పోస్ట్ చేస్తాను, అంటే చూపిస్తాను లైవ్ డెమోతో. వీళ్ళు పదహారు రెండు రెండు వేల ఇరవై నాలుగులో అయితే హౌస్ హోల్డ్ మ్యాపింగ్ సంబంధించి స్ప్లిట్టింగ్ పెట్టుకోవడం జరిగిందండి. వీళ్ళకి అప్రూవల్ అవ్వడం జరిగింది ట్వంటీ వన్ డేస్. సో అలాగే మనకి యాడింగ్ సంబంధించి కూడా ట్వంటీ వన్ డేస్ అనమాట. సో క్లియర్ అయిన తర్వాత హౌస్ హోల్డ్ మ్యాపింగ్ సపరేట్గా ఉందా లేదని చెప్పేసి గ్రామ సచివాలయంలో ఉన్నటువంటి ఎంప్లాయీ దగ్గర చెక్ చేసుకోవచ్చు, లేదంటే డిస్కషన్ వరకు లాగిన్లో కూడా చెక్ చేసుకోవచ్చు. అది మీకు నెక్స్ట్ వీడియోలో పోస్ట్ చేస్తాను. వీళ్ళ యొక్క హౌస్ హోల్డ్ మ్యాపింగ్ అనేది ఎనిమిది మంది అనేది ఉన్నారు. ఎనిమిది మంది అనేది సపరేట్ అయ్యారు చెప్పేసి కూడా మీకు మీ ముందుకు వీడియో తీసుకొస్తాను. సో ఇదే ఇదండి హౌస్ హోల్డ్ మ్యాపింగ్ సంబంధించి యాడింగ్ కానీ స్ప్లిట్టింగ్ కానీ చేసుకుంటే కానీ ఈ విధంగా స్టేటస్ చెక్ చేసుకోండి. ఇదండి వీడియోలో అప్డేట్. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని మర్చిపోకండి. Thank you for watching. Thank so much. జై హింద్. హింద్.